హాయ్ అండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని దాంట్లోనే రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు సాల్టు, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు, పావు స్పూను మిరియాల పౌడర్ కూడా వేసుకుని, ఒక చెక్క నిమ్మరసం, నాలుగైదు పచ్చిమిర్చి చీరికలు, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా కలుపుకుని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగానే మసాలా కలిపి పెట్టుకుని ఉంచుకున్న చికెన్ మిశ్రమాన్ని ఇందులో వేయాలండి. చికెన్ని కడాయిలో వేసిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, చికెన్ అనేది సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని ఫైనలీ కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఎంతో సింపుల్ రెసిపీ అండి. ఎలాంటి వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఎంతో simple and tasty chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.